నమస్తే. ఇవన్నీ లేటెస్ట్గా అంటే గత నాలుగైదు సంవత్సరాల నుంచి అంతకు ముందు కూడా అండి చేయించుకుంటూ ఉన్నారు. ఇవి లేటెస్ట్ అనే చెప్పొచ్చు. అంటే మనకి మ్యాంగో నెక్లెస్లు కానీ హారాలు కానీ పాత మోడల్స్ అయినా చిన్న చిన్న మార్పులతో మళ్ళీ లేటెస్ట్గా చేయించుకుంటూనే ఉంటారు. అసలు బేస్ మాత్రం మనకి ట్రెడిషనల్ జ్యువెలరీనేనండి. ఇది చూడండి, కెంపులతో మ్యాంగో షేపు వచ్చేలాగా చుట్టూ డిజైన్ ఇచ్చారనమాట. కెంపుల నెక్లెస్కే చుట్టూ డిజైన్ ఇచ్చారు. ఒకవేళ మీ దగ్గర పాత కెంపుల నెక్లెస్ ఉన్నా ఇలా ఏమైనా డిజైన్ చేసుకోవచ్చేమో ఒకసారి ఆలోచించండి. కొంతమంది కెంపులు ఒక twenty five thirty years back చేయించుకొని ఇంకా పెట్టుకోవట్లేదండి. అలా కాకుండా దానికి లీవ్స్, మ్యాంగోస్, నేను అంతకుముందు కొన్ని వీడియోస్లో కూడా పెట్టాను. లీవ్స్, మ్యాంగోస్ ప్లెయిన్వి అటాచ్ చేసుకుంటే అదొక లేటెస్ట్ మోడల్ ఉంటుంది. మళ్ళీ మన పాత నగల్ని ఇంక చెడగొట్టకుండా మనం రీమోడల్ చేసుకున్నట్టు ఉంటుంది. ఇవి రెండు కూడా లేటెస్ట్ మోడల్స్ అండి. చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది. ఇది కూడా లేటెస్ట్ మోడల్. ఇవి కేరళ సైడు కంపల్సరీగా వాళ్ళు మ్యాంగో డిజైన్స్ వచ్చినవి చేయించుకుంటూ ఉంటారు. పెళ్లి కూతుర్లకి కంపల్సరీగా ఒక నెక్లెస్ కానీ హారం కానీ వేస్తూ ఉంటారు. ఇవి మీ అందరికీ తెలుసు, లేటెస్ట్ మోడల్స్ చాలా అందంగా ఉన్నాయి. లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు కూడా చేయించుకుంటూ ఉన్నారు ఇలాంటివి. మనకి లైట్ వెయిట్ అయితే ఏ డిజైను ఎలా వస్తుంది అనేది అర్థమవుతుంది. హెవీ వెయిట్ అయితే ఈ డిజైన్ వస్తుందా అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇవి చూడండి, ఇవి హారాలు ఉన్నాయి, నెక్లెస్లు కూడా. ఇలాంటివి మన సైడు చేయించుకుంటున్నారండి. మలబార్ జ్యువెలరీ వచ్చిన తర్వాత మన వాళ్ళు కూడా సౌత్లో ఉన్న రకరకాల ఏరియాల డిజైన్స్ కూడా చేయించుకుంటూ ఉన్నారు. ఇది కూడా ఒక ట్రెడిషనల్ mango నెక్లెస్. ఎక్కువగా కేరళ వాళ్ళు చేయించుకుంటారు. మన సైడ్ కూడా ఉన్నాయి, కాకపోతే చిన్న చిన్న మార్పులు ఉంటాయి. మనకి ఎక్కువ హారాలు చేయించుకున్నారు ఇలాంటివి చూడండి. నెక్లెస్లేమో ఇప్పుడు మధ్యలో లక్ష్మీదేవి లాకెట్ పెట్టుకొని ఇప్పుడు చేయించుకుంటున్నారు. ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం మామిడి పిందెల హారాలు బాగా ఫేమస్. ఎవరైనా తెలిస్తే వ్యూవర్స్ కామెంట్స్లో పెట్టండి. ఇది చూడండి, కెంపుల హారానికి మినీ హారం అనమాట. దానికి ఇలా అరేంజ్ చేశారు. ఇది కొత్తగా చేసిన నెక్లెస్ అయినా కూడా మీ దగ్గర ఇలాంటి నెక్లెస్లు ఉంటే మీరు ఇలా అరేంజ్ చేసుకోవచ్చేమో, మళ్ళీ రీమోడల్ చేసుకోవచ్చేమో ఒకసారి చూడండి ఈ మోడలు.
ఇది లేటెస్ట్గా సిల్వర్లోనూ కనపడుతున్నాయండి, గోల్డ్లో కూడా. కాకపోతే ఇవి హెవీ వెయిట్లో ఇలా మాలలాగా గుచ్చుకొని, లేదు అంటే ఇలా హారంలాగా కూడా చేయించుకుంటూ ఉన్నారు. ఇది ఒక హెవీ వెయిట్ మ్యాంగో నెక్లెస్ అనమాట. అంటే ప్లెయిన్ ప్యాటర్న్స్ నేను అంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను ఆ మోడల్స్లో లాగనమాట. ఇవి కూడా బాగా ఇప్పటికి కూడా చేయించుకుంటూ ఉన్నారండి. ఇవి లేటెస్ట్ మోడల్స్ చూడండి హారాలు. కాకపోతే ఇవన్నీ హెవీ వెయిట్ అనమాట. ఇది ఒక లేటెస్ట్ మోడల్, రాళ్లతో చేసిన మినీ హారం. కొంచెం వెనక ఆ రింగులు కనుక సెట్ చేసుకుంటే పెద్ద హారంలాగా కూడా పెట్టుకోవచ్చు. సెకండ్ది కూడా చూడండి, లేటెస్ట్ మోడల్ మీ అందరికీ తెలుసు. ఇది హెవీ వెయిట్లో ఉన్న నెక్లెస్, లేటెస్ట్ మోడలే ఇది కూడా. ఇది కూడా లేటెస్ట్గా నడుస్తున్న మోడలే. ఇవన్నీ హెవీ వెయిట్లో ఉన్నాయండి, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా హెవీ వెయిట్ లేటెస్ట్ మోడల్.